రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం తెలంగాణలో జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం, మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం, గ్రామ పంచాయతీలు, వార్డు స్థానాల సంఖ్యను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీల స్థానాలు, ఆ మేరకు మండల పరిషత్ ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ స్థానాలు, పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు, వార్డులు ఒక లక్ష పన్నెండు వేల ఆరు వందల తొంభై నాలుగు ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీపీల స్థానాలు, గ్రామ పంచాయతీలు, వార్డుల సంఖ్య తగ్గింది. మేడ్చల్, మల్కాజిగిరిని అర్బన్ జిల్లాలుగా మార్చడంతో జిల్లా ప్రజా పరిషత్ల జాబితా నుంచి దానిని తొలగించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పురపాలికలు, నగరపాలికల్లో భారీ ఎత్తున గ్రామ పంచాయతీలు విలీనమయ్యాయి. దీంతో పంచాయతీలు, వార్డుల సంఖ్య తగ్గింది. గ్రామాల సంఖ్య తగ్గుదల కారణంగా ఎంపీటీసీలు, ఎంపీపీ స్థానాలు, జిల్లా పరిషత్లు కూడా తగ్గాయి. ఉమ్మడి రాష్ట్రంలో గానీ, రాష్ట్ర ఆవిర్భావం తర్వాత గానీ జిల్లా ప్రజా పరిషత్ స్థానం తగ్గడం ఇదే ప్రథమం. గత ఎన్నికల సమయంలో మేడ్చల్లో ఐదు జెడ్పీటీసీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు వాటన్నింటినీ పురపాలికలుగా మార్చారు. ఒక్క స్థానము లేకపోవడంతో మేడ్చల్ జిల్లా ప్రజా పరిషత్ స్థానం రద్దయింది. దీంతో జెడ్పీటీసీల సంఖ్య ముప్పై ఒకటికి చేరింది.